Hello everyone, welcome to my channel jobs track technical. Channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ఛానల్లో పెట్టే ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈ మధ్య మనం చూసుకున్నట్టయితే కంటిన్యూస్గా మనకు పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ నుంచి కంటిన్యూ రిక్రూట్మెంట్స్ అయితే వస్తున్నాయి, డిప్లొమా వాళ్ళకి, ఐటీఐ వాళ్ళకి కానీ, బీటెక్ వాళ్ళకి కానీ. అలాగే ఈరోజు మనకు NFL ఒక నవరత్న కంపెనీ, ఇది నేషనల్ ఫర్టిలైజర్స్ లిమిటెడ్. ఇది ఒక గవర్నమెంట్ అండర్టేకింగ్ కంపెనీ, ఫర్టిలైజర్స్ తయారు చేస్తుంది. దీని నుంచి అయితే మనకు ఒక లేటెస్ట్ రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అయింది. ఫుల్ డీటెయిల్గా చూసుకుందాం ఒకసారి. రిక్రూట్మెంట్ వచ్చేసరికి మనకు ఎగ్జిక్యూటివ్ లెవెల్ వాళ్ళకి అండ్ వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు ఇంజనీరింగ్ ప్రొడక్షన్కి వచ్చేసరికి టోటల్గా ఫార్టీ వేకెన్సీస్ ఉన్నాయి, ఫార్టీ ఉన్నాయి. మెకానికల్ వాళ్ళకి ఫిఫ్టీన్ ఉన్నాయి. అలాగే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి ట్వెల్వ్ ఉన్నాయి. ఇంజనీరింగ్ ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి లెవెన్ ఉన్నాయి. సివిల్ వాళ్ళకి వన్ ఒకటే ఉంది. సేఫ్టీ వాళ్ళకి మూడు ఉన్నాయి. సీనియర్ కెమిస్ట్ కెమికల్ ల్యాబ్ వచ్చేసి తొమ్మిది ఉన్నాయి. మెటీరియల్స్ ఆఫీసర్ వచ్చేసరికి సిక్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో అది చూసుకుందాం ఒకసారి. First engineering production, engineering ప్రొడక్షన్కి వచ్చేసి మినిమం ఏజ్ వచ్చేసరికి ఎయిటీన్, మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి థర్టీ ఇయర్స్ ఉంది. అలాగే ఇదైతే అన్ని అన్ని పోస్ట్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కామన్ ఇది, minimum eighteen, maximum thirty years. And engineering production సంబంధించింది full time regular engineering degree ఉండాలి, B E B Tech B Sc engineering in chemical engineering లేదా కెమికల్ టెక్నాలజీ లేదా కెమికల్ ప్రాసెసింగ్ టెక్నాలజీ, దాని నుంచి అయితే మనకు degree full time regular degree ఉండాలి. అలాగే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అక్కడ మెన్షన్ చేసిన డిసిప్లిన్లో ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ చేసి ఉండాలి. నెక్స్ట్ మెకానికల్కి same B B B E B Tech B Sc mechanical engineering రెగ్యులర్లో ఉండాలి, వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి erection or commissioning or maintenance of ammonia, urea urea fertilizer complex లేదా కంటిన్యూస్ ప్రాసెస్ కెమికల్ లేదా పెట్రోకెమికల్ ఇండస్ట్రీ లేదా పెట్రోలియం రిఫైనరీ లేదా పవర్ ప్లాంట్. ఇక్కడ మెన్షన్ చేసిన ఇండస్ట్రీస్లో వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే చేసి ఉండాలి. And regular B E B Tech degree అయితే ఉండాలి మెకానికల్లో. అండ్ ఏజ్ లిమిట్ వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఉండాలి. అలాగే ఎలక్ట్రికల్ వాళ్ళకి same B E B Tech regular course regular degree ఉండాలి. సేమ్ ఇక్కడ మెన్షన్ చేసిన ఇండస్ట్రీస్లో వన్ ఇయర్ ఎగ్జిక్యూటివ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి బీబీటెక్ ఇన్స్ట్రుమెంటేషన్లో ఉండాలి, లేదా ఇన్స్ట్రుమెంటేషన్ కంట్రోల్లో లేదా ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్లో లేదా ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ ఎలక్ట్రానిక్స్లో లేదా electronics and instrumentation, industrial instrumentation, electronics and communication, electronics and control, electronics electronics and electrical with sixty percent. ఈ ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి చాలా కేటగిరీ, చాలా సపరేట్స్ సబ్ బ్రాంచెస్ ఉంటాయి కాబట్టి దీంట్లో ఏ దీంట్లో రెగ్యులర్ డిగ్రీ ఉన్నా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేసిన ఇండస్ట్రీలో ఉండాలి. సివిల్ వాళ్ళకి బీబీటెక్ ఇంజనీరింగ్ సివిల్లో ఉండాలి. ఇంజనీరింగ్ సేఫ్టీ వాళ్ళకైతే B BTech engineering degree, B BTech B Sc fire and సేఫ్టీలో లేదా ఫైర్ అండ్ ఫైర్ టెక్నాలజీలో ఏఐసిటి నుంచి అప్రూవ్ చేసిన దాంట్లో ఫుల్ టైమ్ డిగ్రీ అయితే ఉండాలి. And regular or full time regular engineering degree B BTech B Sc engineering electrical కానీ మెకానికల్ కానీ కెమికల్ కానీ ఫైర్ కానీ వీటిలో కూడా ఉండొచ్చు. లేదా along with diploma in industrial safety from recognized institute or university. ఎవరైతే ఇక్కడ ఇంజనీరింగ్ సేఫ్టీ వాళ్ళకి సంబంధించింది రెండు క్వాలిఫికేషన్లో రెండు డీటెయిల్గా చూసుకోవచ్చు. ఫస్ట్ మెన్షన్ చేసింది ఏంటి, డైరెక్ట్ ఫైర్ అండ్ సేఫ్టీలో లేదా ఫైర్ టెక్నాలజీ అండ్ సేఫ్టీలో ఫుల్ టైమ్ ఇంజనీరింగ్ డిగ్రీ ఉండాలి. లేదా ఒకవేళ నార్మల్ ఎలక్ట్రికల్ కానీ మెకానికల్ కానీ కెమికల్ కానీ ఫైర్లో బీఎస్సీ కానీ బీబీటెక్ ఇంజనీరింగ్ చేసినట్టు చేసి ఉన్నట్టయితే వాళ్ళైతే అలాంగ్ విత్ డిప్లొమా డిప్లొమాలో industrial safety diploma industrial safety course అయితే చేసి ఉండాలి. అండ్ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. నెక్స్ట్ సీనియర్ కెమిస్ట్ ల్యాబ్కి వచ్చేసరికి full time regular M Sc in chemistry లేదా ఇన్ఆర్గానిక్ కెమిస్ట్రీ లేదా ఆర్గానిక్ కెమిస్ట్రీ చాలా సబ్ బ్రాంచెస్ అయితే మెన్షన్ చేశారు. అండ్ అలాగే ఒకసారి చూసుకోండి, ఇది నేను పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. Post qualification one year experience in N A B L accredited lab. ఈ ల్యాబ్ ఏదైతే మెన్షన్ చేశాడో ఎన్ఏబిఎల్ అక్రియేటెడ్ ల్యాబ్ అని, దాంట్లో in the field of testing ఈ ఫీల్డ్లో అయితే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలా ఉన్నట్టయితే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మెటీరియల్స్ ఆఫీసర్, మెటీరియల్స్ ఆఫీసర్కి మీరు బీఈ బీటెక్ బీఎస్సీ ఏదైనా రెగ్యులర్ డిగ్రీ ఉండాలి. దేంట్లో mechanical, material science, material science and technology, material science and ఇంజనీరింగ్లో చేసి ఉండాలి. Or minimum sixty percent marks in two years full time degree, regular M B A లేదా పీజీ డిగ్రీ లేదా పీజీడిఎం లేదా P G D B M from universities or institute approved by U G C A I C T E. ఈ మెటీరియల్స్ మేనేజ్మెంట్ లేదా లాజిస్టిక్ మేనేజ్మెంట్ లేదా సప్లై చైన్ మేనేజ్మెంట్ దీంట్లో two years full time degree full time M B A కానీ పీజీ కానీ పీజీడిఎం కానీ పీజీడిబిఎం కానీ ఈ కోర్స్ చేసినట్టయితే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు మెటీరియల్స్ ఆఫీసర్కి. అలాగే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్. ఇప్పుడు మనం ఎమోల్మెంట్స్ చూసుకుందాం, పేమెంట్స్ ఏ లెవెల్లో ఉంటాయని చెప్పి. పే అండ్ పర్క్స్లో చూసుకున్నట్టయితే మనకు ఈ వన్ క్యాటర్లో రిక్రూట్ చేయబడతారు. పే స్కేల్ వచ్చేసరికి as per two thousand seventeen I D A based, two thousand seven industrial based forty thousand నుంచి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ మధ్యలో అయితే శాలరీ రేంజ్ ఉంటుంది. ఫార్టీ థౌసండ్ ఇనిషియల్ బేసిక్ అది. సో ఇన్ అండ్ అరౌండ్ మీకు పర్క్స్ అవన్నీ కలుపుకొని ఒక ఎయిటీ నైంటీ థౌసండ్ ఎయిటీ నుంచి నైంటీ థౌసండ్ మధ్యలో అయితే శాలరీస్ స్టార్టింగ్ శాలరీ అయితే ఉండబోతుంది.
అండ్ పోస్ట్ వచ్చేసరికి engineer production, mechanical, electrical, instrumentation, civil, engineer fire and safety, senior chemist chemical lab, materials officer. Education qualification చూసుకున్నాం కదా, ఇప్పుడు ప్రొసీజర్, అప్లికేషన్ ప్రొసీజర్ ఏంటనేది చూసుకున్నాము. కట్ ఆఫ్ డేట్ వచ్చేసరికి ప్రిస్క్రైబ్డ్ లిమిటేషన్స్ ఏవైతే పెట్టారో ఇవన్నీ May thirty first two thousand twenty four ఆ డేట్ లోపు అయితే అయిపోవాలి. ఎగ్జిక్యూటివ్ వర్క్ ఎక్స్పీరియన్స్ కానీ అలాంటివన్నీ ఆ ఏ ఆ డేట్ లోపు అయితే ఫినిష్ అయి ఉండాలి. Age relaxation as per government norms అయితే ఇవ్వడం జరిగింది. అండ్ వర్క్ ఎక్స్పీరియన్స్ కాలం కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒకసారి వర్క్ ఎక్స్పీరియన్స్ గురించి చూసుకున్నట్టయితే work experience should be after మీ యొక్క రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ ఏదైతే బీఈ బీటెక్ బీఎస్సీ డిగ్రీ ఏదైతే ఉందో దాని తర్వాత ఈ వన్ ఇయర్ వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి ఇన్ ఎగ్జిక్యూటివ్ లెవెల్లో. Candidates work experience as management training కానీ గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనింగ్ కానీ would be counted only in case he or she has been regularized in the same company. ఒకవేళ ఎవరైనా ఈ గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనింగ్, ఇది అప్రెంటిస్ పోస్ట్, అంటే అప్రెంటిస్ పోస్ట్లో కూడా ఇది డెసిగ్నేషన్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఇలా చేసి ఉండి వాళ్ళు అదే కంపెనీలో రెగ్యులర్ అయిన అయి ఉంటే మాత్రమే మీ యొక్క ఎక్స్పీరియన్స్ని వన్ ఇయర్గా కన్సిడర్ తీసుకుంటారు దాంట్లో. అంటే ట్రైనింగ్ చేసి అదే కంపెనీలో రెగ్యులర్ రెగ్యులరైజ్డ్ అయితే ఆ ఎక్స్పీరియన్స్ని, ఆ అప్రెంటిస్షిప్ని ఎక్స్పీరియన్స్గా కన్సిడర్ చేసుకుంటారు. అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అంటే not be counted as post qualification in line executive. Okay, ఇది అప్రెంటిస్ కాదు, ఒకసారి మెన్షన్ చేసుకోండి. అంటే కొన్ని పిఎస్యూలలో ఇనిషియల్ ప్రొబేషన్ పీరియడ్లో ట్రైనింగ్ అని చెప్పి మెన్షన్ చేసేయడం జరుగుతుంది కదా, ఆ మెన్షన్ చేసిన ట్రైనింగ్ ఏదైతే ఉందో దాని తర్వాత మిమ్మల్ని కనుక అదే కంపెనీలో రెగ్యులరైజ్ చేసి ఉంటే మీరు ఆ ఎక్స్పీరియన్స్ని వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కింద వాడుకోవచ్చు ఆ ట్రైనింగ్ పీరియడ్ని. ఇది clarity. And pay scales and equivalent వచ్చేసరికి అది మనం ఆల్రెడీ చూసుకున్నాం, అనెక్సర్ వన్లో కూడా క్లారిటీగా మెన్షన్ చేయడం జరిగింది. And candidates working in private sectors or any such government central or state public sector undertakings లేదా అటానమస్ కానీ స్టాట్యూటరీ బాడీస్ కానీ జాయింట్ వెంచర్స్ కానీ whose pay scales do not match with N F L's given pay scales should have request experience at minimum C T C as detailed. ఎవరైనా ఈ ఆఫీస్ క్యాడర్ కానీ ఎగ్జిక్యూటివ్ పోస్ట్లో మీ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే మినిమం రిక్వైర్డ్ సిటీసీ వచ్చేసరికి ఇది, మీరు ఈ క్యాడర్లో మీ వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే ప్రూవ్ చేయాలి, చేసి ఉండాలి దాంట్లో ఆ మినిమం ఆ లెవెల్ పేలో. నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీ అయితే ఉంటుంది సెవెన్ హండ్రెడ్ రూపీస్.
S C, S T, P W D, ex servicemen departmental category candidates అయితే are exempted from the fee payment. ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్ అప్లికేషన్ ఇది. డేట్స్ ఒకసారి చూసుకోండి. జూన్ లెవెన్త్ స్టార్ట్ అయ్యి జూలై ఫస్ట్ వరకు అయితే ఉంది. అండ్ వీళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి W W W dot N national fertilizers dot com ఈ వెబ్సైట్ నుంచి అయితే కెరియర్స్కి వెళ్ళి అక్కడ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. దాని యొక్క డీటెయిల్డ్ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు చేసుకోండి. అండ్ స్టెప్స్ వచ్చేసరికి క్యా first candidate registration, application form నింపేటప్పుడు అయితే జాగ్రత్తగా నింపుకోండి. And filling up candidates details in the application form, uploading photograph, signature and required documents. ఇక్కడ డాక్యుమెంట్స్ ఏ రేంజ్లో ఉండాలి అనేది కూడా ఇక్కడ మీకు టేబుల్ ఇచ్చారు. సో అప్లై చేసే ముందు ఒకసారి పీడిఎఫ్ అయితే చెక్ చేసుకోండి జాగ్రత్తగా, ఏమేమి అడుగుతున్నారు, పీడిఎఫ్ ఫార్మాటా జేపీజీ ఫార్మాటా ఏందనేది. Next short listing and selection process వచ్చేసరికి మీకు స్క్రీనింగ్ టెస్ట్ జరుగుతుంది కదా, స్క్రీనింగ్ టెస్ట్లో స్క్రీనింగ్ టెస్ట్ బట్టి మిమ్మల్ని అయితే షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూకి అయితే షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ని పర్సనల్ ఇంటర్వ్యూకి ప్రొవిజనల్గా on the basis of information submitted by name application form అయితే పిలవడం జరుగుతుంది. Based on number of applications మీకు స్క్రీనింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అప్లికేషన్స్ ఎక్కువ హ్యూజ్ నెంబర్లో వచ్చినట్టయితే స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, దాన్ని బట్టి వాళ్ళు పర్సనల్ ఇంటర్వ్యూకి షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. దీని గురించి ప్రతి అప్డేట్ మీకు ఒకవేళ స్క్రీనింగ్ టెస్ట్ జరిగితే అది ఏ దాని ప్యాటర్న్ ఏంది ఏందనేది వాళ్ళ యొక్క official website national fertilizers dot com ఈ వెబ్సైట్లో అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేయాలనుకుంటే ఆ వెబ్సైట్ని రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండండి. అండ్ పర్సనల్ ఇంటర్వ్యూ అనేది త్రూ ఫిజికల్ మోడ్ అవ్వచ్చు, డైరెక్ట్ లేదా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా అవ్వచ్చు అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఇంటర్వ్యూలో fifty percent marks compulsory, minimum fifty percent marks అయితే స్కోర్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ రిజర్వేషన్స్, ఇక్కడ ఆల్రెడీ మనకు వేకెన్సీ టేబుల్లో చూసుకున్నట్టయితే అక్కడ డైరెక్ట్ ఇచ్చేసారు ఏ క్యాస్ట్కి ఎన్ని, యాజ్ పర్ రిజర్వేషన్స్ ఎన్ని ఎన్ని వస్తున్నాయని చెప్పి. అండ్ సెలక్షన్ ప్రాసెస్ కూడా అయిపోయింది కదా. చూ ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవి ఇవి ఒకసారి చెక్ చేసుకో, ఒకసారి స్టడీ చేయండి. అండ్ ఫైనల్గా మళ్ళీ ఒకసారి ఇంపార్టెంట్ డేట్స్ అయితే చూసుకుందాము. Cut off date for eligibility all process వచ్చేసరికి మే థర్టీ ఫస్ట్ రోజు అయితే కట్ ఆఫ్ డేట్ తీసుకుంటున్నారు. డేట్ ఆఫ్ ఓపెనింగ్ అప్లికేషన్స్ వచ్చేసి జూన్ లెవెన్త్, క్లోజింగ్ డేట్ వచ్చేసరికి జూలై ఫస్ట్. అండ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్న అప్లై చేయాలనుకుంటున్నారో, ఎవరి దగ్గర అయితే రిక్వైర్డ్ ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళైతే ఎంత వీలైతే అంత జూలై ఫస్ట్ వరకు వెయిట్ చేయకుండా ముందే అప్లై చేసుకోండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ వాళ్ళకైతే ఇది మంచి అవకాశం ఇది.
అండ్ మీ ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ఆల్రెడీ ఎవరైనా ఎగ్జిక్యూటివ్ లెవెల్లో వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ పొంది ఉంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మంచి ప్యాకేజ్. ప్యాకేజ్ వచ్చి C T C total C T approx offered C T C వచ్చేసరికి మీకు ట్వెల్వ్ పాయింట్ నైన్ నైన్ అంటే around thirteen lakhs thirteen lakhs అయితే ప్యాకేజ్ ఉంది. అండ్ ఇప్పటివరకు మనం డైరెక్ట్గా డీటెయిల్గా చూసుకున్నాం అన్ని వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయని చెప్పి, వేకెన్సీస్, దాని యొక్క eligibility, payments, mode of application ఇవైతే డీటెయిల్గా చూసుకున్నాం. ఇలా మీ ఫ్రెండ్స్ ఎవరైనా చదువుకుంటున్న వాళ్ళు అయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అలాగే మీరు కూడా అప్లై చేసుకోండి, మీ గ్రూప్స్లలో కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.